Thanuja తన మంచితనాన్ని చాటుకుంది. అండ్ హౌస్ మేట్స్ అందరూ కూడా తనూజకి సెల్యూట్ చేశారు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది చాలా క్లారిటీగా చెప్తాను, స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అండ్ అసలు విషయానికి వస్తే కిచెన్లో ఉన్న డీమాన్ పవన్ అండ్ ఇమాన్యుల్ ఇద్దరు కలిసి కొత్త ఫుడ్ మానిటర్ అయినటువంటి సంజనాని అడుగుతారు ఏం వండాలి అని. అండ్ సంజన గారు ఏమంటారంటే కాకరకాయ వండండి అని చెప్పింది. కాకరకాయ కొయ్యడానికి డీమాన్ పవన్, రీతు అండ్ మన ఇమాన్యుల్ ముగ్గురు చాలా కష్టపడతారు. ఒకరేమో సీడ్స్ ఉంచాలని, ఇంకొంతమంది ఏమో మీద తొక్క తీసేయాలని, వాళ్ళకి ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్తుంటే అందరూ కూడా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యి సంజన గారికి వెళ్ళి చెప్పారు, ఇది వండడం కష్టమండి అంటే, అది ఇంకో వన్ డే అయితే పోతుంది, మీరు వండండి, అండ్ నాకు ఇప్పుడు వండడానికి అవ్వదు, అలాగే ఈరోజు నామినేషన్స్ ఉన్నాయి కాబట్టి నేను వెళ్ళి రెడీ అవ్వాలి అని ముఖం మీద చెప్పేస్తుంది. అప్పుడు వాళ్ళందరూ ఏమంటారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇమానిల్ ఏమంటాడంటే, తనూజ ఉన్నప్పుడే బాగుండే, మనకి ఏ ఇబ్బంది లేకుండా ఆవిడే ఇలాంటి వంటలు అనేటువంటివన్నీ కూడా బాగా వండేది, మెయిన్లీ కాకరకాయ వండితే అసలు చేదు ఉండేదే కాదు, తనూజ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది అని అందరూ కూడా తనూజని పొగడడం స్టార్ట్ చేశారు. అయితే తనూజ మంచితనం ఎలా చాటుకుంది అంటే, ఇక్కడ హౌస్ మేట్స్ అందరూ వెళ్ళి తనూజ దగ్గరికి వెళ్ళి, మాకు కాకరకాయ వండడం కొంచెం ఇబ్బందిగా ఉంది, నువ్వు వచ్చి వండుతావా అంటే యా డెఫినెట్గా వస్తాను అనేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంత గొడవైనా సరే ఏ ఇగో కానీ ఏది లేకుండా డైరెక్ట్గా వస్తాను పదండి వండుతాను మీకోసం అని తన మంచితనాన్ని చాటుకోవడంతో హౌస్ మేట్స్ అందరూ కూడా ఫిదా అయ్యారు తనూజకి. సో ఇది జరిగిన అసలు విషయం. మరి మీరు కూడా ఆ ఎపిసోడ్ చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.